Hello friends, welcome to my channel. Please వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. చూసేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈరోజు రెసిపీ ఏంటో అనుకుంటున్నారా? ఈరోజైతే మురుకులు చేసామండి. మొన్న చేసామన్నమాట, వీడియో అప్లోడ్ చేయలేదు, ఈరోజు చేస్తున్నాను. ఇప్పుడు టూ కేజీ అయితే బియ్యము అలాగే మినప్పప్పు వేసి పట్టించామండి. దాని తర్వాత మనం ఇంట్లోనైతే కొంచెం పుట్నాల పప్పు పుట్నాలు మిక్సీ పట్టి ఆ పౌడర్ కూడా దీంట్లోనే కలిపేసాము. పుట్నాల పౌడర్ వేయడం వలన చాలా కరకరలాడతాయి అన్నమాట. ఇప్పుడు పిండి మొత్తం జల్లించుకోవాలి. జల్లించుకున్న తర్వాత ఒక పెద్ద డబ్బాలో జల్లించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనైతే నువ్వులు వేసుకోవాలి. ఇలా మనకు కావలసినంత నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేసుకున్న తర్వాత అయితే ఓమా ఉంటుంది కదా, ఓమా కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా మురుకులల్లో ఓమా వేసుకుంటే మనము నములుతున్నప్పుడు పంటికి తగిలితే చాలా టేస్టీగా అనిపిస్తుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మరీ ఎక్కువ వేసుకోవద్దు, వన్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక చిన్న హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది కదా నెయ్యి డబ్బా, ఆ నెయ్యి వేసుకోవాలి. కరగబెట్టద్దు నెయ్యి, అలానే వేసుకోవాలి. నెయ్యి మొత్తం వేసుకోవాలి, చిన్న డబ్బా నెయ్యి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపోయేంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని ఇలా పిండి మొత్తాన్ని మంచిగా ఒక పది నిమిషాల పాటు అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం పిసుక్కుంటూ మంచిగా కలుపుకోవాలన్నమాట. నెయ్యి పిండికి మొత్తం పట్టేంత వరకు మంచిగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని అయితే మనకు కావలసినంత వాటర్ పోసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా కలుపుకోవాలి. నేను వాటర్ కూడా వేడి చేసిన మంచిగా మసలనిచ్చి చల్లారబెట్టాను అన్నమాట. కొంచెం గోరువెచ్చగా ఉండగానే పిండిలో పోసుకోవాలి. ఇది గోరువెచ్చటి వాటర్ అయితే పోసుకుంటున్నాను అన్నమాట. పిండిలో మనం కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి మొత్తాన్ని ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు పిండి నాననివ్వాలి. నానిన తర్వాత ఇలా మురుకులు అచ్చు ఉంటుంది కదా, దానికైతే ఆయిల్ రాసుకోవాలి, మంచిగా చాలా రాసుకోవాలి. ఆయిల్ రాసుకున్న తర్వాత ఈ పిండి ముద్దలాగా చేసుకొని దీంట్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక రెండు ప్లేట్లు తీసుకొని వాటికి కూడా ఆయిల్ అప్లై చేసుకోవాలి. మంచిగా ఆయిల్ రాసేసుకొని ఇంగో ఇలానైతే మురుకులు వేసుకోవాలన్నమాట. మేమైతే సన్నపుది వేయట్లేము, దొడ్డుగా త్రీ ఉంటాయి కదా హోల్స్, దాంతోనే వేస్తున్నాం అన్నమాట. ఇగో ఇలా ఒక మూడు సార్లు మూడు చుట్లు తింపితే సరిపోతుంది. మరి దొడ్డుగా అవసరం లేదు, సన్నగా ఉంటేనే బాగుంటుంది కదా. ఇప్పుడు ఇలా పోసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ కూడా పోసుకోవాలి. చూడండి, టూ లీటర్స్ అయితే ఆయిల్ కూడా పోసుకున్నాను. పోసుకున్న తర్వాత ఆయిల్ అయితే మంచిగా వేడి కానివ్వాలి. ఇగో ఇలా వేడైపోయింది కదా, వేడైపోయిన ఆయిల్లోనైతే ఇలా మెల్లగా వేసుకోవాలి. ఎందుకంటే నువ్వులు వేసాం కదా, పైన చిల్లుతూ ఉంటుంది ఆయిల్లో వేసినప్పుడు. అందుకే మెల్లగా ఒక ఐదు నుంచి ఆరు వరకు మురుకులు అయితే ఇలా వేసుకోవాలి. మీరు ఇలా చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. కారం వేయకుండా సూపర్గా ఉంటాయి. చిన్నపిల్లలు కూడా టీలో వేసుకొని అయినా పాలల్లో వేసుకొని అయినా ఇష్టంగా తింటారన్నమాట. ఇప్పుడు చూడండి, ఇలా కా మంచిగా కాలనివ్వాలి. ఒక సైడు కాలిన తర్వాత ఇంకొక సైడు మన అప్పాల స్టిక్ ఉంటుంది కదా, దాంతోనైతే ఇగో ఇలా తిప్పి వేసుకోవాలి. వేసుకుంటూ ఇలా రెండు మూడు సార్లు తిప్పి వేసుకుంటూ మంచిగా కాల్ చేసుకోవాలి. ఇవి మరి కలర్ రానివ్వద్దన్నమాట, ఎందుకంటే కారం వేస్తేనే కలరు రెడ్గా కనిపిస్తుంది. ఇది ఎక్కువ కలర్ రానవసరం లేదు, మనం ఇలా కొడితే సౌండ్ రావాలి, సౌండ్ వస్తే కాలిందని అర్థం. చూడండి, మళ్ళీ హై ఫ్లేమ్లో కూడా పెట్టుకోవద్దు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్ చేసుకోవాలి. చూడండి, ఇగో ఇలా కలర్ వస్తే సరిపోతుంది. అప్పుడు మనం పూరి తీస్తాం కదా, దాంట్లోనైతే ఇలా తీసేసుకొని ఒక చిన్న కడాయిలో ఇలా తీసి పెట్టేసుకోవాలి. ఆయిల్ మొత్తం పోతుందన్నమాట. తర్వాత మిగతాయి కూడా ఇలా మిగతాయి కూడా వేసుకొని ఇలా కాల్చుకోవాలి. ఇలా మనం కొడితే సౌండ్ రావాలి. అలా అయిన తర్వాత తీసేసుకోవాలి. మిగతా మొత్తాన్ని అయితే చేసుకోవాలి.
చూడండి, అంతే. చాలా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. ఇప్పుడు కరకరలాడే మురుకైతే రెడీ అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? మరి మరి మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Bye bye.